హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో పడేసే వాటిని కూడా ఏ విధంగా reuse చేసుకోవాలో మీతో షేర్ చేసుకున్నాను. స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఏ టిప్ నచ్చినా కానీ ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోవద్దు. పిల్లలు పెన్సిల్ని షార్ప్ చేసిన తర్వాత కింద పడేశారంటే అది బ్లాక్గా అవుతూ ఉంటాయి టైల్స్ అయితే. అలా కాకుండా ఉండాలంటే ఇలా ఒక బాక్స్లో షార్ప్నర్ వేసేసి ఇచ్చేసామంటే షార్ప్ చేసుకున్న తర్వాత అందులోనే వేసేస్తారండి. చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. అది ఫుల్ అయిన తర్వాత పడేసుకుంటే సరిపోతుంది. సో యూజ్ దానికి తప్పకుండా ట్రై చేసి రండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ చూసేద్దాం. షాప్ నుంచి తెచ్చుకున్న తర్వాత టీ పౌడర్ని డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అలా స్టోర్ చేసుకొని టీ పెట్టుకోవడం వల్ల అక్కడక్కడ అందులో చిన్న పౌడర్ లాగా ఉంటుంది కదండి. ఆ పౌడర్ని మనం ఫిల్టర్ చేసుకున్నా కానీ ఆ ఫిల్టర్లోనికి అసలు రాదు. జస్ట్ ఆ పౌడర్ లాగా ఉండిపోయి మనం టీ తాగేటప్పుడు అలానే మన కడుపులోకి వచ్చేస్తూ ఉంటుంది. అలా తాగడం వల్ల మన హెల్త్ కూడా మంచిది కదండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి రండి. మనం టీ పౌడర్ తెచ్చుకోగాని జల్లిలో వేసేసుకొని మనం జల్లించుకున్నామంటే పౌడర్ మొత్తం సపరేట్ అవుతుంది. ఆ తర్వాత వీటిని డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే మనకి చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనం డైరెక్ట్గా టీ పెట్టుకున్నా కానీ అసలు ఆ పౌడర్ అనేది అసలు రాదండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి రండి, మీకు అర్థమవుతుంది. సో యూజ్ తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ చూసేద్దాం. సాల్ట్ని డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. అవి కొన్ని రోజులకి గడ్డల్లా కడుతూ ఉంటుంది, అందులో చెమ్మ వచ్చేసి. అలా చెమ్మ రాకుండా ఎన్ని రోజులున్నా ఈ విధంగానే ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే ఒకసారి ట్రై చేసి రండి. మనం దేవుని దగ్గర టెంకాయ కొట్టుకున్న తర్వాత ఆ కొబ్బరి చిప్పలు అయితే ఉంటాయి కదా, వాటిని బ్యాక్ సైడ్ పీచును అనేది మంచిగా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత ఇందులోనికి ఎండబెట్టేసుకున్న తర్వాత ఇందులో పెట్టుకున్నామంటే ఎన్ని రోజులున్నా సాల్ట్ అనేది మనకి గట్టగట్టకుండా ఉంటుందండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూసేద్దాం. ఇలాంటి బాక్సెస్ అయితే పడేస్తూ ఉంటాం కదండి సోప్ తీసేసుకున్న తర్వాత. అలా పడేయకుండా ఇలా అయితే ట్రై చేసి రండి. నాప్కిన్స్ కానీ లేకపోతే పిల్లల సాక్సెస్ ఉంటాయి కదండి, అందులో ఓవర్ నైట్ పెట్టేసామంటే అందులో ఉన్న సోప్ స్మెల్ అనేది ఈ క్లాత్కి అయితే పడుతుందండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి రండి, మీకు అర్థమవుతుంది. మనం సోప్ తీసిన వెంటనే ఇలా పెట్టేసామంటే పిల్లల సాక్స్ని కూడా ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే మనకి ఐడెంటిఫై చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. సో ఇది తప్పకుండా ట్రై చేసి రండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూసేద్దాం. మనం కరివేపాకుని ఫ్రిడ్జ్ లేకుండా కూడా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు అండి. బయట పెట్టుకొని ఇలా ఒక గ్లాస్లో కానీ ఒక బౌల్లో కానీ వాటర్ని తీసుకొని ఇలా కాడతో సహా తెచ్చుకున్నట్లయితే మార్కెట్ నుంచి కరివేపాకును ఇలా గ్లాస్లో కానీ బౌల్లో కానీ వాటర్ వేసేసి ఉంచుకున్నట్లయితే మనకి వన్ వీక్ వరకు బయట పెట్టుకున్న కానీ ఫ్రెష్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి రండి, మీకు అర్థమవుతుంది. అయితే వాటర్ని అప్లై చేసుకుని చాలా ఫ్రెష్గా ఉంటే ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ చూసేద్దాం. అల్లాన్ని మనం తెచ్చుకున్న తర్వాత ఇలా ఎప్పుడైనా మనకి జలుబు చేసినా కానీ గొంతులో నసనసగా ఉన్నట్లయితే ఇలా అయితే ట్రై చేసి రండి. పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. అల్లాన్ని ఇలా పీస్గా కట్ చేసుకుని ఇలా చాకు గుర్తు చేసేసి గ్యాస్ మీద టూ సైడ్స్ అయితే మనం కాల్చుకోవాలండి. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే దీని మీద కొంచెం విక్స్ని అయితే అప్లై చేసేసేయాలి. తర్వాత పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఇలా కొంచెం అల్లాన్ని లైట్గా అలా ప్రెస్ చేసేసి చేసామంటే మనకి గొంతులో నసనస అలాగే జలుబు చేసినా కానీ తగ్గుతుందండి. ఒకసారి ట్రై చేసి రండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూసేద్దాం. మనము ఆ నెయ్యిని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే ఇలా గాజు సీసాలో మనం డైరెక్ట్గా దీన్ని వేడి చేయాలంటే అసలు చేయలేం కదండి. అలాంటప్పుడు ఇలా అయితే ఒకసారి ట్రై చేసి రండి. దీన్ని ఇలా స్పూన్తో తీసుకున్నా కానీ మన టైట్గా ఉంటుందండి. మనకి ఎంత నెయ్యి కావాలనుకుంటే అంత నెయ్యి రాదు, ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఒక్కసారి స్పూన్ని వేడి చేసేసి అందులో పెట్టేసామంటే మనకి ఎంత నెయ్యి కావాలనో అంతవరకు అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా మెల్ట్ అయిందో. ఈ టిప్లో ఏ టిప్ నచ్చినా కానీ ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపో. Thank you for watching.